అప్పుడప్పుడు వర్షం పడిన తర్వాత ఆకాశంలో కనిపించే ఇంద్రధనస్సును చూస్తే ఎవరికైనా మనసు పులకరిస్తుంది. అందుకే ఆ హరివిల్లును చిన్నారుల మొదలు పెద్దల దాకా అందరూ ఆసక్తిగా చూస్తారు. రంగురంగుల ఆ ఇంద్రధనస్సు ఎంతో మందికి ప్రేమానురాగాల విరిజల్లును కురిపిస్తుంది. చల్లని వాతావరణంలో ఆకాశం వైపు చూస్తూ ఆ ఇంద్రధనస్సులోని రంగులను చూసినప్పుడు ప్రకృతి అందం ముందు ఏదీ పోటీ పడలేదని అనిపిస్తుంది. ఆ ప్రత్యేకమైన అనుభూతిని మాటల్లో చెప్పటం కష్టమే. అయితే మనందరం చూసి ఆనందించే ఆ అందాల ఇంద్రధనుస్సు ఇకపై మన దేశంలో కనిపించకపోవచ్చనే చేదు నిజాన్ని అంతర్జాతీయ శాస్త్రవేత్తల బృందం ఒకటి నిర్ధారించింది. కాలుష్యం, వాతావరణ మార్పుల కారణంగా హరివిల్లు అంతర్ధానమయ్యే అవకాశాలు పెరిగిపోయాయని అధ్యయన బృందం వెల్లడించింది. ఈ పరిశోధన తాలూకు వివరాలు తాజాగా గ్లోబల్ ఎన్వైరన్మెంటల్ చేంజ్ జర్నల్లో ప్రచురితమయ్యాయి. మేఘాల్లోని నీటి ఆవిరి వర్షపు చినుకులుగా మారే సందర్భాల్లో వాటి మీదుగా సూర్యకాంతి ప్రసరించి పరావర్తనం చెందినప్పుడు దూరంగా ఉన్న వ్యక్తులకు ఇంద్రధనస్సు కనిపిస్తుంది. ఎక్కడైతే వర్షాలు తగ్గిపోతాయో అక్కడ హరివిల్లు అంతర్ధానమవుతుందని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. భారతదేశంతో పాటు మరికొన్ని దేశాల్లోనూ ఇంద్రధనస్సు మాయమయ్యే అవకాశాలున్నాయని ఈ అధ్యయనం పేర్కొంది. ప్రస్తుతం ప్రపంచంలో ఏడాదికి 117 రోజుల పాటు ఇంద్రధనస్సులు ఏర్పడుతుండగా 2100 ఏళ్ల నాటికి మరో 4 నుంచి 4.9% అధికంగా ఇంద్రధనస్సులు ఏర్పడొచ్చని శాస్త్రవేత్తలు అంచనా వేశారు. అయితే కొన్ని చోట్ల అత్యధికంగా, కొన్ని దేశాల్లో అత్యల్పంగా ఏర్పడతాయని, అలా అతి తక్కువగా ఏర్పడే దేశాల్లో భారత్ కూడా ఉందని వారు చెబుతున్నారు.